Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. భగవంతుని అవతారాలలో 12వ అవతారమైనటువంటి ధన్వంతరి అవతారం గురించి, 13వ అవతారమైనటువంటి మోహిని అవతారం గురించి ఈరోజు మనము తెలుసుకుందాము. క్షీరసాగర మదనములో మొట్టమొదటిగా విషము ప్రభవించింది. అటువంటి విషాన్ని లోక మంగళకరుడైనటువంటి శివుడు త్రాగాడు. విష ప్రభావం వలన శివుని కంఠము నీలముగా మారింది. అందుకే ఆ మహాదేవుడు నీలకంఠుడయ్యాడు. మరి ధన్వంతరి అవతారంలో భగవానుడు అమృత కలశాన్ని తీసుకుని వచ్చాడు. మరి అతడు ఆయుర్వేద శాస్త్రాన్ని క్షుణ్ణంగా తెలిసినవాడు మరియు భగవంతుడి యొక్క అంశాంశ. ఈ రాక్షసులు అతని చేతి నుండి అమృత కలశాన్ని అపహరించారు. ఇది భగవంతుడి లీల మాత్రమే. భగవంతుడి చేతి నుండి ఎవరైనా ఏమైనా అపహరించగలరా? అప్పుడు భగవానుని 13వ అవతారమైనటువంటి మోహిని మూర్తి ఆవిర్భవించింది. మోహిని అవతారములో భగవానుడు ఈ యొక్క రాక్షసులను మోహానికి గురి చేసి అమృతాన్ని పూర్తిగా దేవతలకే పంచిపెట్టాడు. కానీ రాహువు మోసం చేసి అమృతపానము చేసినప్పటికీ అది గొంతులోకి దిగకమునుపే మోహినీమూర్తి తన సుదర్శన చక్రముతోటి వారి శిరస్సుని ఖండించింది. ఈ ధన్వంతరి అవతారము లీల, అలాగే మోహిని అవతారం యొక్క లీల మనకి భాగవతములోని అష్టమ స్కందములో వస్తుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాదికి జై, శ్రీల గురుదేవ్ की జై, అనంత కోటి వైష్ణవ భక్త బృంద కీ జై. హరి హరి బోల్.